శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కాశీ విశ్వేశ్వరాయ నమః. గుణనిధి కథనం పూర్తిగా చెప్పుకున్నాము. ఆ గుణనిధి శివరాత్రి నాడు పుణ్యాన్ని సంపాదించి ఈశ్వరుని అనుగ్రహంతో కళింగాధిపతిగా జన్మించి అక్కడ మహాపుణ్యాలు చేసి తర్వాత అవిముక్తమైనటువంటి కాశీలో పదివేల సంవత్సరాలు యజ్ఞదత్తి అనేటువంటి పేరుతో ఘోరమైనటువంటి తపస్సు చేసి శివుని వరం పొంది తరువాత కుబేరుడయ్యాడు. కుబేరుడు అవడానికి ముందు శివుడు అతనికి యజ్ఞదత్తికి దివ్య దృష్టిని ప్రసాదించగా అతడు శివుని చూస్తూ తదేక ధ్యానంతో శివుణ్ణి చూస్తూ ఆ పక్కనే శివుని పక్కనే ఉన్నటువంటి సుందరమైన ఆ స్త్రీని చూసి ఎవరీమే అని అసూయపడుతూ ఉంటాడు. ఎందుకంటే కుబేరుడు త్రయంబక సఖుడు కూడా, అందుచేతనే అసూయపడుతున్నటువంటి వైచిత్ర్య పూరితమైనటువంటి కన్నులతో శివుని పక్కన ఉన్నటువంటి పార్వతిని చూస్తున్నటువంటి కుబేరుణ్ణి చూసి ఆమె కూడా ఆశ్చర్యపోయి చాలా మదన పడుతుంది, ఎవడు వీడు అని. అప్పుడు శివుడు చెప్తాడు, వీ వీడిని బిడ్డయే, ఏ విధంగా అయితే నేను ఇతనికి అనుగ్రహించి వరాలు ఇస్తున్నానో నీవు కూడా ఆ విధంగానే వరాలు ఇవ్వు అని శివుడు పార్వతితో చెప్తాడు. అప్పుడు శివుడు అతన్ని కిన్నెర గుహ్యలోకానికి అధిపతిగా చేస్తాడు. అప్పుడు పార్వతీదేవి కూడా అతనికి శివుని ఇచ్చినటువంటి వరాలన్నీ కూడా యథావిధిగా ఉంటాయని చెప్తూ, నీవు నన్ను విచిత్రమైనటువంటి కన్నులతో చూశావు కాబట్టి గవ్వవలే ఒక కన్ను నీది విచ్చుకుని ఉంటుంది, రెండవ కన్ను ఎర్రగా పక్క కన్నును చూస్తూ ఉంటుంది అన్నట్లు అన్న విధంగా అతనికి ఒక విధంగా కోపాన్ని ప్రదర్శించి మరి ఒక విధంగా శివుడు ఇచ్చినటువంటి వరాలన్నింటినీ ఆ తల్లి కూడా నిలబెడుతుంది. ఇక్కడ మనం గ్రహించాల్సింది ఏంటంటే అసూయ అనేటటువంటిది చాలా దుర్లక్షణము, అది ఒకటి. తరువాత దేవతలంతటి వాళ్ళు కూడా ఎంతటి తప్పు చేసినా ఫలితాన్ని అనుభవించక తప్పదు అనే విధంగా మనకి కాశీలో కుబేర స్థానం కూడా ఉంది. ఇటువంటి కుబేర కథనం మనం విన్నాము. ఇది సర్వపాపహరణము అని దీని ఫలితాన్ని శ్రీనాథుడు చెప్పాడు. తరువాత ఆ శివశర్మ, విష్ణు కింకర్లు అందరూ కూడా ఈశాన్యలోకాన్ని చూస్తారు. ఆ ఈశాన్యలోకానికి అధిపతి ఈశాన్యదేవుడు. మహోదయం అక్కడ రాజధాని. అజైకపాదుడు మొదలై మొదలైనటువంటి ఏకాదశ రుద్రులు, పారిషదులు అందరూ కూడా ఆ ఈశాన్యలోకంలో ఉంటారు. తరువాత లోకం చంద్రలోకము. దిగ్దేవతల యొక్క గర్భంబున ఉద్భవించినటువంటి తేజంబు ఏకీకృతమై చంద్రుని రూపాన్ని దాల్చింది అని ఈ కథలో ఉంది. రాజసూయ మహాయజ్ఞాన్ని చేసినటువంటి చంద్రుడు కాశీలో అందరి దేవతల యొక్క సహాయాన్ని పొందుతాడు. కాశీలో కూడా చంద్రకుండము, చంద్ర చంద్రేశ్వరలింగము అని ఉన్నాయి. వాటి దర్శనం కూడా మహాపాపహరణం. శివుడు చంద్రుని తపస్సుకు మెచ్చి ఎప్పుడూ చల్లదనాన్ని లోకానికి ప్రసాదిస్తావు అని వరం ఇస్తాడు. ఇది చంద్రమహాత్మ్యము. తరువాతది నక్షత్రలోక వర్ణన. బ్రహ్మదేవుని యొక్క కాలి బొటనవేలు నుండి దక్ష ప్రజాపతి ఉద్భవిస్తే ఆ దక్ష ప్రజాపతికి అరవై మంది కన్యలు పుత్రికలుగా పుడతారు. వారందరూ కలిసి తీవ్రమైనటువంటి తపస్సు చేస్తే దాని ఫలితంగా వారు కోరుకునేది ఏంటంటే శివుని వంటి వారే మాకు భర్త కావాలని కోరుకుంటారు. దాన్ని అనుసరించి చంద్రునికి వారు పత్నులుగా ఉంటారు. కాశీలో మనకి నక్షత్రేశ్వరలింగము అని ఒక శివలింగం కూడా ఉంది. ఆ తరువాత వచ్చేటటువంటిది బుధుని యొక్క వర్ణన, బుధలోకం. చిన్నాడే చంద్రుడు గురువుని సేవిస్తూ పూర్ణచంద్రానైనటువంటి తారను చూస్తాడు. ఆ పూర్ణచంద్రానైన పూర్ణచంద్ర ఆననైన ముఖం, చంద్రుడి వంటి ముఖం కలిగినటువంటి తార చంద్రుని చూసి వరిస్తుంది. ఇక్కడ ఔచిత్యపూరితంగా ఆమె కూడా చంద్రవదన వలె ఉంది అని శ్రీనాథుడు వర్ణిస్తాడు. అందుకే చంద్రుడిని వర్ణించి తార వరించింది అన్నట్లు. సరే, కొంతకాలానికి చంద్రుడు తారను తన అంతఃపురంలోనే అట్టబెడతాడు. ఇక్కడ శ్రీనాథుడు ఒక చక్కని వ్యాఖ్యాన వ్యాఖ్య చేస్తాడు. బాహ్యశత్రువుల పరిహరింపంగవచ్చు, అంతఃహరులను నిర్జింప నలవిగాదు. బాహ్య శత్రువులను మనం ఎలాగోలా పోరాడి వాళ్ళని ఓడించి జయం పొందొచ్చు. కానీ కామ, క్రోధ, లోభ, మహ, మోహ, మద, మాత్సర్యాల అరిషడ్వర్గాన్ని జయించడం చాలా కష్టము వీళ్ళు అంతః అరులు అని శ్రీనాథుడు మనకి వర్ణించి చెప్పాడు. ఈ చంద్రుడు, తార వీరి యొక్క ఇతివృత్తాన్ని తర్వాత మనము చూద్దాం.